Right.
How are you, children? Okay, sit down.
Thank you.
పేరు ధన్య. నేను ఆదిలాబాద్ నుండి వచ్చాను. సో మీకు డ్రాయింగ్ ఎలా వేయాలో ఈరోజు చెప్పబోతున్నాను. ఓకే చిల్డ్రన్, మరి మీకు రోజువారీ ఫుడ్లో ఫ్రూట్స్ కదా? సో ఓకే, ఫ్రూట్స్ ఇష్టం. అదే ఫ్రూట్స్ మాదిరిగానే వెజిటేబుల్లో కూడా మనం ఒక రకమైనటువంటి వెజిటేబుల్ మనం ఇష్టంగా తింటుంటాం, అవునా? ఏంటిది అది? క్యారెట్ కదా? ఏంటిది అది? క్యారెట్. ఓకే. సో మరి ఆ క్యారెట్ ఏ కలర్లో ఉంటుంది? ఆరెంజ్. మరి అది చెట్టుకు కాస్తుందా లేకపోతే భూమిలోంచి పడుతుందా? ఎస్ కదా? అంటే అది ఒక రకమైనటువంటి దుంప కదా? సో మరి ఈ క్యారెట్ మనము మూడు స్టెప్పులలో ఏ విధంగా వేయాలి? మరి ఈ క్యారెట్ యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? జస్ట్ చూడండి, ఇలా, ఇలా, ఇలా వేద్దాం. ఓకే. మరి క్యారెట్ ఇలానే ఉంటుందా? వీటికి ఏమైనా చిన్న చిన్న వేర్లు అటువంటివి ఉంటాయా? ఈ క్యారెట్ ఎందుకు ఇలా ఉంది? ఆరెంజ్ కలర్లో క్యారెట్ ఏ విధంగా ఉంటుందో మనం ఈ చార్ట్ ద్వారా చూద్దాం. ఎలా? ఫస్ట్ ఇలా వి షేప్లో, అవునా? తర్వాత సేమ్ వి షేప్లో గీసి లైన్ ఇక్కడ ఇది గీసారు. తర్వాత చూడండి, ఇక్కడ పూర్తిగా క్యారెట్ అనేది మనకు వచ్చేసి దీనికి చిన్న చిన్నగా వేర్లు అనేటివి ఉన్నాయి, అవునా? So this is a carrot. Okay, understood all of you? అర్థమైంది అందరికీ? మళ్ళీ క్యారెటే కాకుండా మీకు ఇష్టమైనటువంటి వెజిటేబుల్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మంచిగా నీట్గా డ్రా చేసేసి కలర్ వేసుకొని తీసుకురండి రేపు మళ్ళీ. ఓకేనా? Thank you.